అల్లు అర్జున్ అరెస్టుపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించిన విషయం తెలుస్తుంది అయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై పరోక్షంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ హాట్ కామెంట్స్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు గొప్ప గ్యారెంటీలు అమలు చేసినట్లుగా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారా అని ప్రశ్నించారు ఇక పుష్ప మూవీ కలెక్షన్లలో రేవంత్ కు పద్నాలుగు శాతం వాటా ముట్టిందేమోననే అనుమానం తనకు ఉందంటూ సంచలన ఆరోపణలు చేశారు ప్రజా సమస్యలు ఉన్నాయి అసెంబ్లీ దేనికోసం ఆడుతున్నారు ఇవాళ ఇప్పుడు ఇష్యూ అయిపోయింది క్లోజ్ అయిపోయింది ఇష్యూ క్లోజ్ అయిపోయింది అరెస్ట్ చేసారు జైలుకు పోయాడు జైలుకు వచ్చాడు ప్రభుత్వం చట్టం తన పనితాన్ని అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు చట్టం తన పని చేసుకున్నది అయిపోయింది మళ్ళీ ఆ చట్టం గురించి ఈ మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా అంత అవసరం ఏమొచ్చింది ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారి గును రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడి చెడినట్టున్నది అంటే నాకైతే డౌట్ వస్తుంది అది లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి అట్లా ఈరోజు చాలా మంది ఉన్నారు తెలంగాణలో ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల కలెక్షన్ వచ్చిందట పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకముందు రేవంత్ రెడ్డి పుష్ప త్రీ ఇవాళ ఇది ఏందో ఇద్దరు మధ్యలో మరి ఆయన చెప్తారు ఈయన ఎత్తలేడు మధ్యలో మీ తంటే పిచ్చోలు ఏదో ఏదో చెడింది అది ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు ఇంకా ఉండొచ్చు ఇక రకరకాల దొరుకుతుంది అది దాని మీద లాస్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కార్పొరేట్ రేట్ అని ఇలా ఏమే పరిస్థితి వాళ్ళ తండ్రి భర్తనే ఇలా ఫిర్యాదు రేట్ అని తీసుకునే మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా ప్రభుత్వం నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది మరి నమ్మకం కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది చాత ప్రభుత్వం ఇది ఉన్నప్పుడు ఎందుకు అంటున్నా వీళ్ళు ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు భారతీయ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్ నెహ్రూ ఎర్ర తీసుకున్నారు ఇలాగ తీసుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్కు ఎందుకు భారతరత్న ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ పార్టీ బాబాసాబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను సెంట్రల్ హాల్లో ఎందుకు కొట్టలేకపోయింది కాంగ్రెస్ పార్టీ చెప్పాలి బాబాసాబ్ అంబేద్కర్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టిందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి బాబాసాబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుసుకొని పంచతీర్థాల పేరుతోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన వాటిని రాహుల్ గాంధీ ఎందుకు సందర్శిస్తున్నారో చెప్పాలి హైదరాబాద్లో ఏ పార్టీ ప్రభుత్వం కానీ అంత పెద్ద నిలువతి బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహం పడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు పోయి దర్శించుకోలేదో చెప్పాలి దాని మీద ఇలా మన్మోహన్ సింగ్ దుకాణం స్టార్ట్ అయింది ఇవాళ మన్మోహన్ సింగ్ యొక్క అంతకీయలు ఇలా ప్రధానమంత్రి గారు ముందే క్యాబినెట్ స్పందించి ఢిల్లీలో అంత్యక్రియలు చేస్తామని స్పందించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు అంతకెళ్ళి చేసే అవకాశం ఇచ్చింది ఢిల్లీలో లేకుండా ఇసుకపోయి ఇంకొక ఎత్తురాలు ఇది కాయి ఇదిగారు సింగ్ది ఏనియలే పివినాసరావును శివాణియలే ప్రణబ్ ముఖర్జీ అదే పరిస్థితి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా పార్లమెంట్ తెలంగాణ బిల్లు యుద్ధం జరిగినప్పుడు ఆమోదించినప్పుడు మన్మోహన్ సింగ్ ముసినబట్టి సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ దేవత అనే ఇచ్చేది ఎవరిస్తారన్నా ప్రధానమంత్రి ఇస్తాడు అలా ప్రధానమంత్రిని పక్క పెట్టి అలా సోనియా గాంధీ దేవతాన్ని కా బీఆర్ఎస్ అన్నారు ఇదే కేసీఆర్ అన్నాడు సోనియా గాంధీ మా దేవతని కాలు మొక్క పార్టీ పార్టీని విలం చేస్తాను పని కాంగ్రెస్ పార్టీ దేవత దేవతనే ముఖ్యమంత్రి గారు అప్పుడు దయ్యమంత్రి అప్పుడు